దట్టమైన అడవి ప్రాంతంలోకి అయితే మనం తాటికాయల వేటకైతే రావడం జరిగింది. ఈ తాటికాయలు చూడడానికి చాలా ఎర్రగా ఉండి గుమగుమలాడుతున్నాయి. వాసన కూడా చాలా అద్భుతంగా వచ్చింది. కానీ అప్పటికే జరగాల్సిన దారుణం జరిగిపోయింది. ఎందుకంటే కొన్ని పళ్ళు కోతులు తినేశాయి. అలాంటి సమయంలో మాకు రెండు తాటికాయలు దొరికాయి. ఆ రెండు తాటికాయలు తీసుకెళ్ళి మేము తింటాం ఈరోజు. ఈరోజు అవి మాకు ఆహారం. కానీ మిగతా పళ్ళన్నీ కోతులు తినేశాయి. నిజానికి ఇవి చాలా బాగుంటాయి. వీటిని మేము తాటికాయలు అని పిలుస్తాం. ఈ రెండు బాగున్నాయి, కానీ అప్పటికే కోతులు వాటిని నవ్వులు మింగేశాయి. ఈ కోతులు తిందామని చూసాను, కానీ చూడడానికి ఎంతో అద్భుతంగా ఉంది. కానీ దీన్ని కోతులు బోని చేశాయి.
చూడడానికి ఎర్రగా నిగనిగలాడుతూ యాపిల్ పుల్ల కనిపించే వీటిని మేము తాటికాయలు అంటాం మా ఊర్లో. పల్లెటూరులో చాలా ఫేమస్ ఇవి. ప్రతి వర్షాకాలంలో వీటిని ఎంతో ఇష్టంగా తింటాము.
ఇంకా చాలా ఉన్నాయి.